హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే లాస్ట్ వీడియోలో చెప్పాం కదా, మేము వెకేషన్కి గోవా వెళ్తున్నామని. గోవాకైతే మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఫ్లైట్లో వెళ్తా ఉన్నాము. అండ్ ఈ వీడియోలో మీకు నా ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అలాగే మేము ఏమేమి ఇష్యూస్ ఫేస్ చేసాము, మీరు ఆ ఇష్యూస్ ఫేస్ చేయకుండా ఉండాలంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఇంటి దగ్గర నుంచి సిల్క్ బోర్డ్కి అయితే ర్యాపిడో బుక్ చేసుకొని ఆటోలో వెళ్తా ఉన్నాము. సిల్క్ బోర్డ్ టు ఎయిర్పోర్ట్కి అయితే బస్కి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇప్పుడే బస్సు వెళ్ళిపోయిందని చెప్పేసి క్యాబ్ వాళ్ళంతా చెప్పారు. అది నిజమో ఏమో కూడా తెలియదు మనకైతే. సరే కొంతసేపు వెయిట్ చేసాము, బస్సెస్ ఏం రాలేదు. క్యాబ్ వాళ్ళైతే పర్ హెడ్ 400 తీసుకున్నారు, మా ఇద్దరికైతే 800 తీసుకున్నారు. మామూలు బస్కి అయితే 340 అంట. సో సరేలే ఇంకా లేట్ అయిపోతుంది, ఎలాగో 2 అవర్స్ ముందే వెళ్ళాలి కదా, ఇంకా ఫ్లైట్ అంటే చెక్ ఇన్ లగేజ్ అదంతా ఉంటుందని చెప్పేసి సరే అని క్యాబ్కి అయితే వెళ్ళిపోయాం. మీకు ఇవన్నీ ఏం వద్దు అనుకుంటే డైరెక్ట్గా మనం ఫ్లైట్ బుక్ చేసేటప్పుడే ఎయిర్పోర్ట్ వాళ్ళే మనకి క్యాబ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నాకు తెలిసి 900 ఎంతో ఉండింది. గమ్మునే అది బుక్ చేసుకోవడం చాలా బెటర్. ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్లో దిగేయచ్చు. కానీ మేమైతే అక్కడ మిస్టేక్ చేసాము. బట్ ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ టైం అయితే అలానే చేస్తాము. ఇప్పుడైతే 2.5 అవర్ జర్నీ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాము. బెంగళూరు అవుట్కట్స్లో ఉంటుంది కదా ఎయిర్పోర్ట్, చాలా సేపు జర్నీ పట్టింది ఇక్కడికి రావడానికైతే. అండ్ ఎయిర్పోర్ట్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది, అసలు చూస్తా అంటే దిమ్మ తిరిగింది అలాగా ఉంది తెలుసా. అక్కడ హెల్పర్స్ కానీ ఇన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. నాకైతే మనం పెట్టిన ఫ్లైట్ టికెట్స్కి అమౌంట్ వర్త్ వర్మ వర్త్ అనిపించింది. ముందుగా అయితే ఇక్కడ మేము లగేజ్ అంతా తీసేసుకొని ట్రాలీలో తీసుకొని వెళ్తా ఉన్నాము. మనం ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అవ్వాలంటే మన దగ్గర ఐడి ప్రూఫ్స్ ఉండాలి, government ID proofs, Aadhaar card కానీ లేకపోతే పాన్ కార్డ్ కానీ ఏమన్నా మన ఫోటో ఉండాలి అందులో. మేమైతే పాన్ కార్డ్ ఇచ్చేసి లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాము. ఇప్పుడైతే మన సూట్ కేసు అది వెయిట్ వేయించుకోవాలంట. ఇక్కడ మేము బుక్ చేసుకునేది వచ్చి అకాసా ఎయిర్లైన్స్ కాబట్టి సో అన్నీ వాళ్ళే చూసుకుంటారంట. మొత్తం suit case weightage, tickets, tags అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారని చెప్పారు. సో మేమైతే అక్కడ అకాసా ఎయిర్లైన్స్ని అయితే చూసుకుంటూ వెళ్ళాము. మొత్తం వరుసగా ఇండిగో, ఫ్లై 91, అకాసా అన్నీ ఉంటాయి. సో మనకు అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. మన ఎయిర్లైన్స్ నేమ్ చూసుకొని అక్కడికి వెళ్ళిపోయామంటే జస్ట్ వాళ్ళు ఇంకోసారి అన్నీ వెరిఫై చేస్తారు, టికెట్ నెంబర్స్ అన్నీ వెరిఫై చేసేసి మన సూట్ కేస్ లగేజ్ ఎంత ఉంది అని చెప్పేసి. అదైతే 15 kgs ఉండాలి పర్ హెడ్. మాది ఇద్దరిది కలిపి 17-19 kgs అంత వచ్చి ఉంటుంది అంతే. మొత్తానికి ఫ్లైట్ టికెట్స్ అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను ఫ్లైట్ టికెట్స్. అండ్ అలాగే ఇప్పుడైతే నేను మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం వ్లాగ్ చేసేద్దాం అనుకున్నాను, మొత్తం ఎక్స్ప్లోర్ చేసేయాలనేసి. ఫస్ట్ అయితే నేను వాష్రూమ్కి వెళ్ళాను. చూస్తే మొత్తం అంతా సెన్సార్, కానీ అసలు చిన్న డాగ్ ఎక్కడ మరకలు కూడా లేదు తెలుసా, అంత బాగుంది. అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది, అది కూడా మినరల్ వాటరే, చాలా బాగుంది, అది కూడా సెన్సారే. అండ్ అలాగే ఇప్పుడైతే మళ్ళీ మనం హ్యాండ్ లగేజ్ ఉంటుంది కదా, అది కూడా వెయిట్ వేయించుకొని మొత్తం మన ఫోన్స్, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నీ అందులో పెట్టేసి వాళ్ళు చెక్ చేస్తారనమాట. అలాగే మన బాడీ కూడా చెక్ చేస్తారు. ఈవెన్ చైన్ ఉన్నా కూడా అది కీ కీ కీక్ అని అరుస్తూ ఉంటుంది. సో అలా అంతా చెక్ ఇన్ నిలబడవు కదా, మొత్తం అంతా తిరుగుతా ఉన్నాను. బిర్యానీ చూస్తే 900 ఉంది ఎయిర్పోర్ట్లో. అబ్బబ్బబ్బా, టూ మచ్ ఆఫ్ కాస్ట్ కదా. ఇంకా అలానే ఎయిర్పోర్ట్ మొత్తం చూస్తూ ఉన్నాను. నా రేంజ్ కొనేవైతే కాదు అసలు, అన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి రేట్లంతా. జస్ట్ కళ్ళతో ఆస్వాదిస్తూ ఉన్నాను ప్రపంచాన్ని, అలా ప్రకృతిని. ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఏం కొనలేదు, ఎందుకంటే నా రేంజ్కి తగ్గవి కాదు అనిపించింది, అంత కాస్ట్ ఎక్కువ ఉంది. ఇక్కడ ఏ శివాజీ నగర్కో ఏ జయనగర్కో వెళ్ళామంటే 100-200 పెడితే వస్తాయి. అలాగే టాప్స్ అండ్ అన్నీ క్వాలిటీ కూడా బాగున్నాయి అండ్ ప్రైస్ రేంజ్ని బట్టే ఉంది అంతా కూడా బాగున్నాయి అంతా చూడ్డానికైతే. ఇంకా ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే అది ఎలక్ట్రిక్ వెహికల్ ఒకటి తిరుగుతూ ఉంది, వాళ్ళని తీసుకొని. ఇక్కడ చూసారా, ఆ అంకుల్ ఆ ఆంటీకి ఫోటో తీస్తూ ఉన్నారు. వాళ్ళని చాలాసేపటి నుంచి చూస్తూ ఉన్నాను. మొత్తానికి మనకైతే ఫ్లైట్లోకి అలో చేస్తూ ఉన్నారు, మేము వెళ్తూ ఉన్నాము. అక్కడ ఫ్లైట్లోకి వెళ్ళే ముందు కూడా మన గవర్నమెంట్ ఐడీస్ వెరిఫై చేస్తారనమాట. ఇక్కడ ఒక గృహలాగా ఉంది, ఆ గృహలో నుంచి పంపించారు. ఇక్కడికి వచ్చేసరికి మమ్మల్ని ఫ్లైట్ దగ్గరికి పంపించలేదు కదా, సో అందరూ అక్కడ నిలబడుకొని ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు ఫ్లైట్ కనిపించేలాగా. నేను కూడా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాను. మొత్తానికి కుడికాలు పెట్టేసి ఫ్లైట్లోకి అయితే వెళ్ళిపోయాను. చూస్తాను కానీ ఫస్ట్ వెళ్తాను విండో సీట్ నాకు కావాలని చెప్పేసి విండో సీట్ పక్కన కూర్చొని మొత్తం అంతా చూస్తా ఉన్నాను. అక్కడ అది వచ్చి లగేజ్లు అంతా ఎత్తి పెడతా ఉన్నారు. ఇంకా నా ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఎప్పుడెప్పుడు ఫ్లైట్ బయలుదేరుతుందా అని ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నాను. అలాగే అక్కడ కొన్ని మ్యాగజైన్స్ అలాగే ఫుడ్ సంబంధించి ఏవో కొన్ని పెట్టేసి ఉన్నారు. వాటి ఫుడ్ రేట్స్ చూస్తే ఆరెంజ్ జ్యూస్ వచ్చి 100 రూపీస్ ఉంది. ఓ అమ్మ కళ్ళు తిరిగింది దిమ్మనేసి. ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అయిపోయే ముందు ఎయిర్ హోస్టెస్ వాళ్ళంతా మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు, ఎలా ఏంటి అని చెప్పేసి.
आपकी मुख्य विमान परिचालिका आपका हार्दिक अभिनंदन करती हूँ।
ఇక్కడైతే వీళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు.
हमारी उड़ान QP1628 Goa जाएगी।
ఫ్లైట్ అయితే మొత్తానికి స్టార్ట్ అయిపోయింది.
गोवा तक की दूरी हम 55 मिनट में तय करेंगे।
నా కల నెరవేరిపోయింది ఫైనలీ.
इस विमान के मुख्य वैमानिक कप्तान सैयद अहमद और सह कप्तान अभि कुमार हैं।
ఫ్లైట్లో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉన్నారు, చూద్దాం ఏమేమి చెప్తారు.
कैबिन में मैं और मेरे साथ अर्चना, रोहित, निकिता, पलाश और आप हमारे क्रू से संपर्क कर सकते हैं।
ఫ్లైట్ ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీ అయితే మనకి లైఫ్ జాకెట్ పెట్టి ఉన్నారు సీట్ దగ్గర.
हम आशा करते हैं कि आपका यह के लिए इस तरफ फ्लैप उठाएं।
అండ్ అలాగే సీట్ బెల్ట్ కంపల్సరీ అంట.
वाले पैनल से नीचे आ जाएंगे।
ఫ్లైట్ మూవ్ అయ్యేటప్పుడు సీట్ బెల్ట్స్ వేసుకోవాలి, అన్ని ఎలక్ట్రిక్ మొబైల్స్ అన్నీ స్టాప్ చేసి పెట్టేయాలి అని చెప్తా ఉన్నారు.
आपकी सुरक्षा को ध्यान में रखते हुए जितनी जल्दी हो सके एयरक्राफ्ट से बाहर।
లైఫ్ జాకెట్స్ ఎలా వేసుకోవాలి ఏంటి అని చెప్పేసి చూపిస్తా ఉన్నారు ఇక్కడ.
रक्षा जैकेट को एयरक्राफ्ट से बाहर निकलते समय ही भुलाएं और अपना मास्क और ग्लव्स निकाल। फ्लाइट। कृपया ध्यान दीजिए, हम यात्रियों को याद दिलाना चाहेंगे।
ఫైనల్గా ఫ్లైట్ అయితే గాల్లోకి లేసేసింది పైకి. నేనైతే అనుకున్నాను ఇది ఫ్లైట్ పైకి లేగలుగుతుందా ఇంతమంది జనం చూసి అనేసి, కానీ అంత చాలా మంచిగా జరిగింది జర్నీ అంతా. Flight journey పైన నుంచి చూస్తా అంటే వ్యూ అసలు అద్భుతం. ఆ మేఘాల్లో నుంచి అలా పోతా ఉంటే ఎంత చూడముచ్చటగా ఉందో అసలు. ఇదంతా బెంగళూరు అనుకుంటాను, ఇంకా బెంగళూరు కూడా అవుట్కట్స్ దాటలేదేమో, అన్ని బిల్డింగ్స్ అంతా కనిపిస్తా ఉంది. మాకైతే 1.5 అవర్ పట్టింది గోవాకి రీచ్ అవ్వడానికి, బెంగళూరు టు గోవా. పైకి వెళ్ళే కొందికి అన్ని చిన్న చిన్నగా చీమల్లాగా కనిపిస్తూ ఉన్నాయి నాకైతే. ఏసీ బటన్స్ అనుకుంటా అవి. ఏసీ ఆన్ చేసుకున్నాము. కొంచెం వేడిగానే అనిపించింది ఫ్లైట్ లోపల ఫీలింగ్ వచ్చేసి. కానీ సౌండ్ అయితే ఇది గజ్ అనేసి వచ్చింది. నా చెవులైతే బయట దిగే కొందికి నాకు హెడేక్ లాగా వచ్చేసింది. ఫైనల్గా అయితే గోవా రీచ్ అయిపోయాము. గోవాలోకి రీచ్ అవ్వంగానే ఇక్కడన్నా ఫ్లైట్ ముందు నుంచి పంపిస్తారేమో అనుకున్నాను, కానీ ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే గోవాలో వర్షం పడుతోంది ఫుల్గా. సో డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లోకే పంపించేశారు. ఫ్లైట్ ముందరంతా నిలబడి ఫొటోస్ దిగనీకి కూడా ఆప్షన్ లేకుండా పోయింది.
ఫైనల్గా అయితే వెయిట్ చేస్తా ఉన్నాం. ల్యాండింగ్ అయితే అయిపోయింది ఫ్లైట్. ఇంకైతే మేము లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి కదా, ఆల్రెడీ మన సూట్ కేసులు బెల్ట్ నెంబర్ 10 దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఇంకా బెల్ట్ నెంబర్ 10 దగ్గరికి వెళ్ళాము. అలాగే కొంచెం వాష్రూమ్స్ అవన్నీ కూడా చూసేసి వద్దామని చెప్పేసి నేను ఇక్కడ కూడా వాష్రూమ్ వెళ్ళేసి వచ్చాను. వాష్రూమ్ అయితే చాలా బాగుంది. ఎయిర్పోర్ట్స్లో వాష్రూమ్ 10 out of 10 ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా లగేజ్ దగ్గరికి అయితే వచ్చేసి మన లగేజ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే సూట్ కేసులు అన్నీ వస్తున్నాయి కానీ మనదైతే రాలేదు. సో నేనైతే అక్కడికే వెళ్ళిపోయాను డైరెక్ట్, ఎక్కడి నుంచి అయితే సూట్ కేసు వస్తాయో అక్కడికే. సో ఫైనల్గా అయితే మన సూట్ కేసు వచ్చేసింది. సూట్ కేసు తీసుకున్నాము. ఇంకో బ్యాగ్ ఉన్నింది, ఆ బ్యాగ్ కూడా కలెక్ట్ చేసేసుకొని ఇంకైతే మేము ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ అవుతా ఉన్నాము. బయటకు వెళ్ళి ఇంకా వెళ్దామని చెప్పేసి మేము అనుకునింది వచ్చేసి మెయిన్ స్పాట్ బాగా బీచ్. కానీ ఏం ఐడియా లేదు ఎలా వెళ్ళాలి ఏంటి అనేసి. అక్కడికి వెళ్తే ర్యాపిడో లేదు, ఊబర్ లేదు, ఏం లేదు బుక్ చేసుకోవడానికి. సో ఇంకా అక్కడే ఒక half an hour 1 hour time waste అయితే అయిపోయింది. క్యాబ్స్ వాళ్ళు అయితే ఎక్కువ రేట్లు చెప్తున్నారు, 1500 1400 అలా చెప్తున్నారు. తెలిసి తెలిసి మనం ఎందుకు వాళ్ళకి ఎక్స్ట్రా ఇవ్వాలి, అమౌంట్ ఇవ్వాలి అని చెప్పేసి నేనైతే కొంతసేపు వెయిట్ చేసి మరి మాకు కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించినప్పుడే మేము ఆ క్యాబ్ అయితే ఎక్కేసాము. ఇంకా ఎయిర్పోర్ట్ బయట అంతా కూడా చాలా బాగుంది. లక్కీ అక్కడ వర్షం పడుతా అనింది కాబట్టి ఎక్కువ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. నార్మల్గా అయితే గోవాలో వెదర్ కండిషన్స్ అంతా ఎక్కువ హీట్ అని చెప్పేసి అన్నారు, వేడిగా ఉంటుందనేసి. ఇక్కడ ఎయిర్పోర్ట్ ముందు అయితే ఈ పిల్లాడు భలే ఉన్నాడు కదా, చాలా బాగుంది చూడ్డానికి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ అంతా కూడా. ఇంకా మేము ఫైనల్గా ఒక క్యాబ్ అయితే మాట్లాడేసుకొని 1250 ఇచ్చేసాము. ఇంకా మీరు కానీ ఒకవేళ ఫ్లైట్ జర్నీలో వెళ్తా ఉన్నారు అంటే ఫ్లైట్కి బుక్ చేసుకునేటప్పుడే అక్కడ క్యాబ్ అక్కడే బుక్ చేసేసుకోండి, ఎయిర్పోర్ట్ వాళ్ళే డ్రాప్ చేసేస్తారు. ఈ తంటలంతా పడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా అయితే మేము వెళ్ళాల్సిన డెస్టినేషన్ ప్లేస్కి అయితే గోవా బాగా బీచ్కి అయితే బయలుదేరేసాము. అసలు రోడ్లంతా కూడా ఒక్క చోట కూడా నేను ఎక్కడా చెట్లు లేకుండా చూడలేదు, అంతా గ్రీనరీ, అంతా బాగుంది. చూస్తా అంటే కళ్ళకి అద్భుతంగా ఉంది. ప్రకృతి లవర్స్కి అద్భుత అద్భుత అలా ఉంటుందన్నమాట. ఇక్కడ గోవాలో వచ్చి కొంకణి లాంగ్వేజ్ మాట్లాడతారు. అలాగే మనకి హిందీ వచ్చుంటే కూడా సర్వైవ్ అయిపోగలుగుతాము. ఇంగ్లీష్ కూడా ఓకే, చాలా బాగా మాట్లాడతారు తెలుసా క్యాబ్ డ్రైవర్స్ కానీ, అలాగే హోటల్స్ వాళ్ళు కూడా మనకు కూడా రాదేమో అంత ఫ్లూయెన్సీ, అంత బాగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి విజిటర్స్ ఎక్కువ కాబట్టి అఫ్ కోర్స్ ఇంగ్లీష్ నేర్చుకునే ఉంటారు. ఇంగ్లీష్ వచ్చినా కూడా మేనేజ్ చేసేయచ్చు. అండ్ అలాగే హిందీ వాళ్ళైతే బాగా బేరం కూడా ఆడచ్చు అన్ని దగ్గర షాప్స్ దగ్గర అలా వెళ్ళినప్పుడు. ఫైనల్గా మేమున్న హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏ ఏ బీచ్కి వెళ్ళాము, ఎలా ఉంది అని చెప్పేసి పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్.
Yeah.